హలో అండి, welcome to Lavanya Randoms. మనం ఇవాళ శ్రీనిధి కలెక్షన్స్లో ఉన్నాము. సో సమ్మర్ వెరైటీ అయితే చాలా కొత్తగా వచ్చాయి, అవన్నీ వాళ్ళు చూడబోతున్నాము. స్టార్టింగ్ విత్ 2 పీస్ సెట్స్ అని 999 రేంజ్ నుంచే ఉన్నాయి. సో మీరు క్లియర్గా చూడండి లాస్ట్ వరకు వీడియోని, చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. అంటే షోరూమ్స్లో కానీ పెద్ద పెద్ద వాటిలో దొరకనటువంటి quantity, varieties, colours and price range కూడా రీజనబుల్గా ఉంటుంది. సో చూద్దాం వన్ ఆఫ్టర్ వన్. సో ఇది వచ్చేసరికి కంప్లీట్ ఆన్లైన్ స్టోర్ అండి, బట్ హోమ్ విజిట్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్లాట్ కానీ అపాయింట్మెంట్ కానీ అలా బుక్ చేసుకొని వచ్చేసి మీకు కావాల్సింది చూసుకొని లైవ్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా ఫస్ట్ వన్ వచ్చేసి 2 పీస్ సెట్స్ అండి. ఇది స్టార్టింగ్ 999 రేంజ్ నుంచి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. బ్లాక్ ఇది colour combination, straight cut top ఇలా వస్తుంది, మంచి కాటన్ మెటీరియల్. సో ఇది డీటెయిలింగ్ చూసినట్లయితే ఇక్కడ కలంకారీ వర్క్ ఇచ్చారు, మొత్తం కలంకారీ అండ్ ఆల్సో థ్రెడ్ వస్తుందండి మొత్తము. అండ్ రియల్ మిరర్స్ కూడా వచ్చాయి. ఇక్కడ కనిపించేవంతా కూడా రియల్ మిరర్సే. విత్ సైడ్ చూసారు కదా work, thread work. And also హ్యాండ్స్కి డీటెయిలింగ్ ఇచ్చారు, లిటిల్గా బార్డర్ స్టైల్లో వస్తుంది హ్యాండ్స్కి. దీనికి కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైనింగ్ కూడా అవసరం లేదు, చాలా థిక్గా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ సెల్ఫ్లోనే బాటమ్. ప్రైస్ ఓన్లీ 999 రూపీస్ అండి. ఇది చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు ఇలాంటివి. దీంట్లోనే కొంచెం లిటిల్ స్లైట్ వేరియేషన్తోని ఇది ఇంకొక కలర్, మెంత్ గ్రీన్ అంటాం కదా, మెహందీ గ్రీన్ అంటాం కదా, సో అలా ఇది. దీనికి కూడా డీటెయిలింగ్ అంతా రియల్ మిరర్స్తో ఇచ్చారు. బిగ్ సైజ్లో వచ్చిందండి మిర్రర్ కూడా. అండ్ ఇదంతా హ్యాండ్ వర్కే, సైడ్ కనిపిస్తున్నదంతా. బాటమ్ స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది, మంచి కాటన్ మెటీరియల్. యూజ్ చేసే కొద్ది ఇంకా మెత్తగా అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా. జస్ట్ 999లోనే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఇది ఏ లైన్ ప్యాటర్న్లో, సైడ్ కట్స్ ఏం రావు దీనికి. గ్రీన్ కలర్ అండ్ మొత్తం ప్యాచ్ వర్క్ అండి ఫ్యాబ్రిక్ అంతా. సో ఇక్కడ నుంచి కింద వరకు ప్యాచ్ ఇచ్చారు, ఇదంతా ప్యాచ్, చుట్టూ thread working and also flip collar with straight cut bottom అండి. జస్ట్ 1099 రూపీస్లో ఇది. కొంచెం ఇదే దగ్గర ప్యాటర్న్లో మనకి ఇవి కూడాను ఫ్యాబ్రిక్స్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ కాటన్ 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 అని అడుగుతున్నారు. కాటన్స్లో కూడా ఎక్కువగా 2 పీస్ అడుగుతున్నారు. ఇదైతే చాలా బాగుందండి, ఏ లైన్ ప్యాటర్న్లోనే వస్తుంది, బట్ సైడ్ కొంచెం కట్స్ ఇచ్చారు. ఇదంతా ఎంబ్రాయిడరీ పైనుంచి కింద వరకు అండ్ విత్ ప్రిన్సెస్ కట్. చాలా బాగుంది colour and design. Just 1099 అండి ఇది.
సేమ్ 2 పీస్లోనే ఇది ఇంకొకటి. ఇది మళ్ళీ A line pattern, pure cotton material. So వెతకడం కానీ తీసుకురావడం కానీ చాలా మంచి వెరైటీ తెస్తున్నారు. Flip collar again with real mirror and side ఇది చూసారా వర్క్ కూడా హ్యాండ్ వర్క్ విత్ చిన్న సీక్వెన్స్, చుట్టూ డీటెయిలింగ్ ఇచ్చారు ఇలా ప్రతి ప్యాచ్కి. అండ్ కలంకారీ బాటమ్ అండి, ప్లెయిన్ కాకుండా ఇచ్చారు. ఇది కూడా 1099 రూపీస్లోనే. కొంచెం ఇదే స్టైల్లో ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. చాలా మంచి వెరైటీ, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ విత్ యాప్లిక్, ఇది ట్రీ ఇచ్చారు అండ్ మధ్యలో అంతా చిన్న డ్రాప్ స్టైల్లో ఇచ్చారు బుటీస్ కూడా. దీనికి అగైన్ సైడ్ కట్స్ అయితే లేవండి, ఇలా వస్తుంది ఇలాగా. ఇది bottom, straight cut bottom. And అన్నిట్లో సైజెస్ ఉంటాయి. సైజెస్లో మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీకు. ఎం నుంచి XXL వరకు ఉంటాయి ప్రతి దాంట్లో. అండ్ ఈ ఐటమ్ అయితే మనం లాస్ట్ వీడియోలో కూడా చూసాము, మళ్ళీ రీస్టాక్ చేశారు. మంచి వైట్ కలర్ ఖాదీ కాటన్లో వస్తుంది. 2 in 1 అండి. సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే విత్ బాటమ్ పేరప్ చేసుకోవచ్చు. లైనింగ్తో సహా వస్తుంది విత్ ఫ్లిప్ కాలర్. అండ్ ఇదంతా కర్దానా, చిన్న టాజల్స్ కర్దానాస్ వచ్చాయి. ప్రైస్ ఇది కూడా 1099 రూపీస్లోనే వస్తుంది. ఇది మస్టర్డ్ ఎల్లోలో అండి, మనకి ఏ లైన్ ప్యాటర్న్లోనే వస్తుంది. ఇది కూడా ఇక్కడ చిన్నగా ఫిగర్ ఇచ్చారు, అంటే ఓన్లీ ఫేస్ వరకే ఎంబ్రాయిడరీ చేశారు విత్ ఫాయిల్ మిర్రర్స్. చాలా బాగుంది కదా, విత్ బాటమ్ అండి, స్ట్రైట్ కట్ బాటమ్, జస్ట్ 1099 రూపీస్లో ఇది కూడా. అండ్ ఇదే లుక్, ఇదే ఫ్యాబ్రిక్, కొంచెం కలర్ అండ్ వర్క్ మాత్రమే మారుతుంది. దీనికి బర్డ్ ఇచ్చారు, లావెండర్ కలర్లో వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ సింపుల్గా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీసెస్కి కానీ, కాలేజెస్కి కానీ, అండ్ ఆల్సో ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వచ్చేసింది, తర్వాత మళ్ళీ మనకి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి టీన్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. 2 పీస్ చాలా కంఫర్ట్ ఉంటుంది. సో ఇవన్నీ మనం చూసింది 1099 రూపీస్లో కదా. నెక్స్ట్ ఇంకొక వెరైటీ మోడల్స్ ఉన్నాయి, అవి చూసినట్లయితే ఇవి వచ్చేసి 3 పీస్ అండి, 3 పీస్ sets అనమాట. బాటిక్ ప్రింట్లో వచ్చాయి ఇవి. స్ట్రైట్ కట్ టాప్స్, ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియంగా అనిపిస్తుంది విత్ చిన్న ఫాయిల్ మిర్రర్స్ అండ్ ఆల్సో మనకు స్టోన్స్ ఉంటాయి కదా బటన్స్ టైప్లో, అలా బీట్స్ టైప్లో. దీనికి లైనింగ్తో సహా వస్తుంది. Lining and bottom, straight cut bottom. ఇది దుప్పటా బాటిక్లోనే వస్తుంది. దుప్పటా కూడా చాలా ప్లెజెంట్ కలర్, వెకేషన్స్కి వేసుకొని వెళ్ళొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్ ఉంది, లో మెయింటెనెన్స్. ప్రైస్ ఇది 1199 రూపీస్. సైజెస్ కూడా ఉంటాయండి. సో ఇదే దాంట్లో కలర్ అనమాట, సేమ్ డిజైన్లో ఇంకొక కలర్, టీల్ బ్లూ.
కొంచెం షేప్ ఆఫ్ ఈ వర్క్ చూసారా, అదంతా మారుతుంది అంతే. రిమైనింగ్ అంతా same to same. Straight cut bottom and dupatta ఇలా వస్తుంది. 1099, సారీ 1199 అండి ఇది. ఇది party wear set, dola silk ఫ్యాబ్రిక్లో వస్తుంది. వర్క్ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ అంతా వర్క్ వస్తుంది. కర్దానాస్ తోటి చేశారు. అండ్ ఆల్ ఓవర్ బుటీస్ అండి. వీటి అన్నిటికీ లైనింగ్తో సహానే మ్యాక్సిమం వస్తాయి. ఫ్యాబ్రిక్ని బట్టి స్లైట్గా చేంజ్ అవుతుంది. ఇది ఫ్యాబ్రిక్ మందంగానే ఉంది కాబట్టి లైనింగ్ కూడా ఏం ప్రొవైడ్ చేయలేదు. ఇది దుప్పటా, డిజిటల్ ప్రింట్లో దుప్పటా. కంప్లీట్ సెట్ ఇది. ఇది కూడా 1199 రూపీస్లోనే. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. హోమ్ నుంచే కాబట్టి పెద్ద ప్రాఫిట్స్ కూడా ఏం పెట్టుకోరు. సో కొంచెం మినిమల్ మార్జిన్తోనే షేర్ చేస్తూ ఉంటారు. అండ్ ఇవి ఇంకొన్ని కాటన్లో ప్యూర్ కాటన్ సెట్స్. అంటే ఒక ఏజ్ గ్రూప్ అని కాదండి, జనరల్గా 30 వాళ్ళు కానీ 40 వాళ్ళు కానీ 50 వాళ్ళు కానీ ఆఫీసెస్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. అండ్ కట్స్ లేని వాటికి ఇంకా వాళ్ళు ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇది కట్స్ కూడా లేదు దీంట్లో. ఇక్కడంతా లైన్స్ ఇట్లా వచ్చాయి మంచిగా, మిగిలినంతా ప్రింట్ వస్తుందండి. అండ్ ఇది ఖాదీ కాటన్ బాటమ్, ఇది దుప్పట ప్యూర్ కాటన్లో. కాటన్స్లో కూడా ఇప్పుడు మనకి అన్ని జైపూర్ కాటన్ అని, మల్మల్ కాటన్ అని ఇట్లా వస్తుంటాయి. ఇది మనకి రెగ్యులర్గా కాటన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా బాగుంది దుప్పటా అయితే. ఇది కూడా ప్రైస్ 1399 రూపీస్. దీంట్లోనే కలర్ అండ్ లిటిల్ ప్యాటర్న్ మారుతుందండి అంతే. ఇలా ఇలా వస్తుంది, స్లైట్ ప్యాటర్న్ చేంజ్ అంతే. ఇది బాటమ్ అండ్ దుప్పటా అండి. సో ఆల్మోస్ట్ మనం ఏదైతే ఓపెన్ చేసామో అలానే వస్తుంది దుప్పటా 1399 రూపీస్లో. అండ్ పింక్ కలర్, ఇది మల్మల్ కాటన్, చాలా బాగుంది చూసారా. పింక్ అసలు ఫేవరెట్ గర్ల్స్ అందరికీ కూడా. ఇది కూడా మనం I think last వీడియోలో పెట్టాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశారు. ఇదంతా ఎంబ్రాయిడరీ అండి, యోక్ పార్ట్ వరకు ఎంబ్రాయిడరీ వస్తుంది. 3/4 స్లీవ్స్ అండ్ డీటెయిలింగ్ ఇచ్చారు ఇక్కడ స్లీవ్స్కి. ఆల్సో కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ కింద ఇది చూసారు, ఇది కూడా లేస్ వస్తుంది. చాలా చాలా స్మూత్గా ఉంది fabric. Straight cut bottom and dupatta. దుప్పటాకి కూడా బూటీస్ వచ్చాయండి. ప్లెయిన్ కూడా ఇవ్వచ్చు, కానీ మనకి ఎంబ్రాయిడరీ చేయించి మొత్తం దుప్పటా అంతా ఇలా ఇచ్చేసారు.
ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1399 rupees. Cute pink colour, సమ్మర్కి ఫేవరెట్ అయిపోతుంది ఇది తీసుకుంటే. మరికొన్ని 3 పీస్ సెట్స్ అండి. అంటే మనకి మోడల్ని బట్టి ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైస్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఎవరికి తగ్గట్లుగా వాళ్ళు తీసుకోవచ్చు. ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఒకటి ఉంటుంది కాబట్టి అన్నీ ఒకటే లాంటివి పెట్టలేము. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ మీకు చూపిస్తున్నాం. సో ఇది ఏంటంటే యోక్ పార్ట్ వరకు జనరల్గా ఇక్కడ నుంచి ఫ్రిల్స్ వస్తాయి, దీనికి కొంచెం పైనుంచి వచ్చాయి. కొత్తగా ఉంటుంది ప్యాటర్న్ వేసుకున్నప్పుడు కూడా, విత్ 3/4 స్లీవ్స్. బ్యాక్ కూడా ఫ్రిల్స్ మనకి ఇక్కడ నుంచే ఇచ్చారు. ఇప్పుడు ఈ మోడల్స్లో ఎక్కువ మార్కెట్లో ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఇది bottom, contrast bottom with contrast dupatta. Dupatta అంతా ప్రింట్ వస్తుందండి. సో ఇది 1499 రేంజ్లో pure cotton dupatta and cotton dress. Colour combination అయితే చాలా బాగుంది, వింటేజ్ లుక్ వస్తుంది అనమాట. 1499 రూపీస్ ఓన్లీ. ఇది డ్రెస్ కూడాను మనం లాస్ట్ వీడియోలో యాక్చువల్గా పెట్టాము, మళ్ళీ రీస్టాక్ చేశారు. స్టెప్ వైజ్ వస్తుందండి ఇది. సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు, లెందీగా ఉంది. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ ఆల్ ఓవర్, మధ్యలో మాత్రం ఇక్కడ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, కింద కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది with straight cut hands, with 3/4 hands అండి. ఇది యాక్చువల్గా 2 పీస్ సెట్ అన్నట్టు, దుప్పటా అండ్ టాప్ మాత్రమే వస్తుంది. ఇది టాప్, దుప్పటా కూడా ప్యూర్ మల్మల్ కాటన్. దీంట్లోనే యాక్చువల్గా కలర్ ఉండే ఇంతకుముందు మనకి, ఇప్పుడు ఒక సింగిల్లో ఉంది. ఇది ఇంకొకటి అండి. సో ఇది కూడా 3 పీస్ సెట్, ఫ్రాక్ మోడల్లోనే వస్తుంది. యోక్ పార్ట్ వరకు మనకి ఇట్లా హైలైట్ చేశారు వర్క్, రిమైనింగ్ అంతా ఫ్రిల్స్ వస్తాయండి. ఇక్కడ కిందంతా ప్లెయిన్ బాటమ్ అండ్ దుప్పటా. ఇది బాటమ్ అండ్ దుప్పటా. ఇది మంచి రెడ్ కలర్, చాలా బాగుంటుంది ఏదైనా సింపుల్ అకేషన్స్కి అలా వేసుకుంటే. దుప్పటా ఇది మంచి రెడ్ కలర్లో, చిల్లీ రెడ్ అంటారు, అలా వస్తుంది. ప్రైస్ రేంజ్ ఓన్లీ 1499 రూపీస్లో ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ వెరైటీ అండి. మంచి ఏ లైన్లోనే కలీజ్ వచ్చాయి. ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంటుంది, కంప్లీట్ పార్టీ వేర్. సో ఇక్కడ మాత్రం హైలైట్ చేశారు బంచ్ ఇచ్చి with zari and sequence bottom ఇది, అండ్ దుప్పటా కాంట్రాస్ట్ కట్ వర్క్లో. ఇది కూడా మనం లాస్ట్ వీడియోలో పెట్టున్నాము, లేదా కొత్త పీస్. ఇలాంటి మోడల్ ఏదో పెట్టామనుకుంటాను, బట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంది.
ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్. మనం ఇంతకుముందు లావెండర్ పర్పుల్ చూసాం కదా, సో ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండ్ వైన్ షేడ్లో వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా 1499 రూపీస్లోనే. బాటమ్స్ అన్నీ అందరికి వచ్చేస్తాయండి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఒకసారి వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు. ఆన్లైన్ కొరియర్ చేస్తారు ఎక్కడికైనా. అండ్ లేదనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేయచ్చు, వీళ్ళ హోమ్కి ఒకసారి కాల్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని వచ్చేసేయండి. ఇది ఇలా వస్తుంది, మంచి పీచ్ పింక్ అని చెప్పను, బెస్ట్ పీచ్ కలర్, ఎగ్జాక్ట్ పీచ్లో వస్తుంది. అండ్ దుప్పటా, దుప్పటా కూడా మంచి బుటీస్లో, చాలా లైట్ ప్లెజెంట్ కలర్. ఇది కూడా 1499లోనే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అండి బాటిక్లో. సార్ బాటిక్లో మనకి ఒకప్పుడు బాగా నడిచింది, మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది, ఇప్పుడు వస్తున్నాయి. ఇదండి ఇలా ఈ లైన్లోనే ఫ్రాక్ మోడల్ ఉంటుంది, అనార్కలి అని చెప్పొచ్చు. ఇక్కడ you cut ఇచ్చారు, ప్యాచ్, బాటమ్ అండ్ ఇది దుప్పటా. దుప్పటా చాలా ఫాలింగ్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. డార్క్ కలర్ కదా రెండు కూడా, సో వేసుకోగానే ఫొటోస్లో బాగా కనిపిస్తారు. ఇలా వస్తుందండి కంప్లీట్ సెట్. ఇది ఒకటి, ఇది కూడా 1499లోనే. ఇది వచ్చేసి అగైన్ కాటన్, ప్యూర్ కాటన్లో స్ట్రైట్ కట్టే వస్తుందండి టాప్. అండ్ ఇది డీటెయిలింగ్ కంపల్సరీ చూడాల్సిందే మీరు. ఇలా వస్తుంది గ్యాప్ ఇది. అండ్ కింద స్టోన్స్ లాగా ఇచ్చారు, చిన్న చిన్న బటన్స్, వుడెన్ బటన్స్, అది కూడా టాజిల్స్. అండ్ ఇక్కడ కూడా టాజిల్స్ ఇచ్చారు. డీటెయిలింగ్ అంతా కింద వరకు ఇచ్చారు, కాంతా వర్క్ అంటారు కదా, సో అది బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా మనకి ఇలా వస్తుంది, బ్లాక్ కలర్. సో ఇది కలర్ కూడా చాలా బాగుంది, బ్రిక్ పింక్ అంటారు. సో బ్రిక్ కలర్లో ఇది 1599 అండి. ఆల్ సైజెస్ ఎం నుంచి XXL వరకు ఉంటాయి. ఇవి వచ్చేసి సింగిల్ పీసెస్ అండి. సైజ్ వైజ్ అంటే ప్యాక్ వస్తుంది కదా ఆల్ సైజెస్లో, దాంట్లో కొన్ని ఉండిపోయాయి అనమాట. ఒక ప్యాక్లో ఎం సైజ్, ఒక ప్యాక్లో ఎల్ సైజ్ అట్లా ఉన్నాయి. సో మీకు ఇవన్నీ అసార్టెడ్గా చూపిస్తున్నాను. Starting with M size. ఎంలో ఒక 4 ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయి. ఇది కార్డ్ సెట్, స్ట్రైట్ కట్టే వస్తుంది. మొత్తం లేస్ ఇచ్చారు మనకి, ఎక్కడైతే కట్స్ కానీ ఇట్లా ఓపెన్ ఉంటుందో ఇదంతా కట్స్ లేస్ ఇచ్చారు. అండ్ సైడ్ డీటెయిలింగ్ ఉంటుంది ఇది. అండ్ ఆల్సో ఇక్కడ లేస్ వస్తుంది కింద కట్స్ దగ్గర. Pure cotton material with bottom, self bottom అండి. ఇది ప్రైస్ 799 రూపీస్లో, ఓన్లీ ఎం సైజ్ వాళ్ళకి. ఇది కూడా ఎం సైజే, బ్లాక్ కాట్ సెట్.
ఏ లైన్ ప్యాటర్న్లో విత్ ఇక్కత్ డిజైన్. మిడిల్ అంతా బటన్స్ వస్తాయి, కింద మాత్రం స్లిట్ ఉంటుంది. ఇదండి జస్ట్ ఇది కూడా 799, 899 రూపీస్ ఎం సైజ్ వాళ్ళకే. ఇది కూడా ఎం సైజ్లోనే విత్ పాకెట్స్ అండి. పాకెట్స్కి కూడా డిజైన్ ఇచ్చారు. అండ్ సైడ్ వచ్చేసి ఏ లైన్ ప్యాటర్నే, బట్ సైడ్ కొంచెం స్లిట్స్ ఇచ్చారు విత్ సెల్ఫ్ బాటమ్. ఇది కూడా ప్రైస్ 899 రూపీసే. డీటెయిలింగ్ అంతా బాగుంటుంది. అంటే ఓన్లీ ప్లెయిన్ కాట్ సెట్ అలా కాకుండా కొంచెం వర్క్ వచ్చింది అనమాట. సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు బ్లాక్ చూసాం కదా, సో దాంట్లోనే ఎల్ సైజ్ ఒకటే ఉందండి కాట్ సెటే.
ఇది ఎల్.
ఇందాక బ్లాక్ చూసాం కదా, ఆల్మోస్ట్ అదే ప్యాటర్న్లో ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 899 రూపీస్ ఎల్ సైజ్ వాళ్ళకి. ఇది మళ్ళీ ఎం సైజ్ వాళ్ళకి వస్తుంది. ఇలా ఫ్యాబ్రిక్ ఇది వాటికాన్ సిల్క్ అలా అంటారు కదా, చాలా స్మూత్ ఉంది. గజ్జి సిల్క్, సారీ గజ్జి సిల్క్ చాలా స్మూత్ ఉంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇక్కడ ప్రింట్ వస్తుంది అండ్ కింద కూడా ప్రింట్ వచ్చేస్తుంది విత్ లైనింగ్. ఇది ఫ్యాబ్రిక్ చాలా మందంగా ఉంటుంది, లైనింగ్ కూడా లేదు, నేనైతే ఉందనుకున్నాను అంత మందంగా ఉంది. ఇది బాటమ్. ఇది కూడా ప్రైస్ 1099 రూపీస్. ఇది ఓన్లీ ఎం సైజ్ అండి. ఇది వచ్చేసి ఎం సైజ్లోనే కాట్ సెట్ ఇలా వస్తుంది. A line pattern co-ord set, yoke part వరకు ఇలా డీటెయిలింగ్ వస్తుంది విత్ వుడెన్ బటన్స్. ఇక్కడంతా కూడా రియల్ మిర్రర్స్ తోటి ఇచ్చేసారు. ఇది కూడా ప్రైస్ 1099 రూపీస్ ఓన్లీ ఎం సైజ్ వాళ్ళకి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్లో యాక్చువల్గా 1 పీస్ are 2 piece మాత్రమే ఉందంట. ఇది ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్ ఇలా వేసుకోవచ్చు, లేదా విత్ లెగ్గిన్ పైరప్ చేసుకోవచ్చు. ఫ్లేరీగా ఉంటుంది చాలా. ఇక్కడ మాత్రం ఫ్రిల్స్ వస్తాయి. సో ఏ లైన్ ప్యాటర్న్ ఉంటుంది, బాగా లుక్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 999 రూపీస్ ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఇది కూడా XL only frock with belt వస్తుంది. బ్యాక్ బటన్ అండి, ఇక్కడ వరకు డీటెయిలింగ్ ఉంటుంది. సెమీ పార్టీ వేర్ ఇది కూడా 999 రూపీస్. ఇది ఎక్సెల్ వాళ్ళకి చాలా బాగా సేల్ అయిన పీస్. ఏ లైన్ ప్యాటర్న్లోనే చాలా మంచి కలర్ కూడా. అండ్ ఇది నెక్ కూడా చూసారా, ఇలా స్టార్ నెక్ ఇచ్చారు. ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. బాటమ్ అండ్ ఇది దుప్పటా, దుప్పటాకి కూడా స్కాలపింగ్ ఉంటుంది ఇలా.
ఇది వచ్చేసి ప్రైస్ 1499 రూపీస్. XL size వాళ్ళకి. ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పే సైజెస్ అన్నీ బిలో సైజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఆ సైజ్ వాళ్ళు బిలో వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి XXL co-ord set, straight cut, all over బుటీస్ వస్తాయి. అండ్ బాటమ్ ప్రైస్ వచ్చేసి 799 రూపీస్ ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. సో ఆన్లైన్లో డెలివరీ చేస్తారు, మీరు రానవసరం లేదు. ఇన్ కేస్ వస్తాము అనుకుంటే కొంచెం అపాయింట్మెంట్ అలా తీసుకొని వచ్చేసేయండి. ఇది బ్లాక్ కలర్లో కార్డ్ సెట్ అండి. కార్డ్ సెట్ కాదు, only single piece. Black with heavy real mirrors. ఇవి యోక్ పార్ట్ అంతా రియల్ మిర్రర్తో వస్తుంది ఇట్లా. 899 రూపీస్ ఓన్లీ. సైజ్ వచ్చేసి XXL. ఇది కూడా XXLలోనే దుప్పటా విత్ ఫ్రాక్, మొత్తం ఎంబ్రాయిడరీ. యాక్చువల్గా దీంట్లో మనము ఆరెంజ్ ఆర్ సంథింగ్ చూసాము, పీచ్ are. ఇప్పుడు దాంట్లో ఆల్ సైజెస్ ఉన్నాయి. ఇది మాత్రం ఓన్లీ XXL వాళ్ళకే ఉంది విత్ దుప్పటా. ఇది pure mulmul cotton dupatta with crochet lace detailing వస్తుంది ఇదంతా.